హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనము Joule Thomson ప్రభావం గురించి తెలుసుకుందాము. దాంతోపాటు Joule Thomson గుణకం అంటే ఏంటి తెలుసుకుందాం. సో ఇక్కడ ఈ ఇన్స్ట్రుమెంటేషన్ ఎక్స్పెరిమెంట్ కొరకు ఈ విధంగా ఉంటుంది ఇన్స్ట్రుమెంటేషన్. ఇందులో ఒక నాళికను తీసుకుంటారు. నాళికను తీసుకొని దాన్ని ఒక ప్లగ్ ద్వారా, ఒక పోరస్ ప్లగ్ ద్వారా, అంటే రంధ్రాలు కలిగినటువంటి ఒక సచ్ఛిద్ర ప్లగ్ ద్వారా ఈ నాళికను రెండు భాగాలుగా విభజించడం జరుగుతుంది. ఇది ఒక సచ్ఛిద్ర ప్లగ్, దీని ద్వారా ఈ నాళికను రెండు భాగాలుగా విభజిస్తారు. ఈ రెండు భాగాల్లో కూడా వాయువు అనేది వేరువేరు పీడనాలకు లోబడి ఉంటుంది. ఇక్కడ పీడనము ఈ భాగంలో, ఈ పక్క లెఫ్ట్ ఎడమవైపు భాగంలో పీడనము పీ వన్గా ఉంటుంది, కుడివైపున ఉన్న భాగంలో పీడనము పీ టూ. ఇందులో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పీడనము పీ వన్ అనేది పీ టూ కంటే అధికంగా ఉంటుంది. P one greater than P two. పీడనము P one పీడనము P two పీడనం కంటే ఈ పరిసరాల్లో కంటే ఇక్కడ పీడనము అధికంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో పీడనము తక్కువగా ఉంటుంది. ఈ పరికరంలోని భాగాలన్నీ కూడా ఉష్ణబంధక ద్రవ్యాలతో నిర్మితమై ఉంటాయి. దాని కారణంగా ఈ ప్రక్రియలు స్థిరోష్ణక ప్ర పద్ధతిలో మనం జరుపుతాం. ఇందులో ఉష్ణరాశి అనేది ఈ పరికరంలోకి ప్రవేశించదు, అలాగే పరికరంలో నుంచి బయటికి కూడా ఉష్ణరాశి అనేది వెళ్ళదు. అయితే ఇప్పుడు ఒక సచ్ఛిద్ర ప్లగ్ ద్వారా మనము ఈ ఈ ప్రాంతము నుండి వాయువును, అంటే అధిక ప్రాంతన అధిక పీడన ప్రాంతము నుండి వాయువును అల్పపీడన ప్రాంతానికి పంపిస్తున్నప్పుడు ఈ సచ్ఛిద్ర ప్లగ్ గుండా, పోరస్ ప్లగ్ గుండా ఇలా పంపిస్తూ ఉన్నప్పుడు ఇక్కడ వాయువు అనేది ఇందులోకి వచ్చిన తర్వాత వాయువు ఈ పి ఇక్కడ ఈ కుడివైపునున్న భాగంలోనికి ప్రవేశిస్తుంది. తక్కువ పీడనం ఉన్న ప్రాంతంలోకి చాలా నెమ్మదిగా పంపించడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత వాయువు అనేది వ్యాకోచం చెందుతుంది. ఎందుకంటే ఇక్కడ పీడనం తక్కువగా ఉంది కాబట్టి వాయువు వ్యాకోచం చెందుతుంది. ఈ ప్రక్రియలో ఇక్కడ మనం పీడనము ఈ పిస్టన్ ద్వారా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పిస్టన్ ద్వారా వాయువు పైన అధిక పీడనాన్ని ప్రభావం చేస్తాం ఇక్కడ. దాని తర్వాత పీడనం ఇక్కడికి వస్తుంది పిస్టన్, దీని నుంచి వాయువు ఇందులోకి ప్రవేశిస్తుంది. ప్రవో ప్రవేశించి ఇక్కడ వ్యాకోచం చెందడం వలన ఈ పిస్టన్ అనేది బయట వైపు జరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ డాటెడ్ లైన్స్ తోటి బయట వైపుకి ఇది జరుగుతుంది. ఈ ప్రక్రియలో రెండు రకాల పని అనేది జరుగుతుంది. ఒకటి, ఈ ఎడం వైపు భాగంలో మనము వాయువు పైన పనిని జరుపుతున్నాము. వాయువు పైన జరిపిన పని ఒక ఒకటి ఉంటుంది. మరొకటి, ఇక్కడ వాయువు వ్యాకోచం చెందడం ద్వారా పిస్టన్ అనేది బయటకు జరుగుతుంది. వ్యాకోచం, వాయువు వ్యాకోచం ద్వారా జరిగిన పని అనేది ఏంటంటే మరొక రకమైన పని. ఇక్కడ వాయువు పైన పని జరిగింది, ఇక్కడ వాయువు పని జరుపుతుంది. సో మొత్తానికి రెండు రకాల పనులు అనేవి జరుగుతాయి.
వాయువు పైన పని, అలాగే వాయువు జరిపిన పని, రెండు రకాల పనులు. ఇక్కడ వాయువు యొక్క ఘనపరిమాణము వి వన్ ఉంటుంది, ఇక్కడ వాయువు యొక్క ఘనపరిమాణము వి టూ. ఇక్కడ ఎక్కువగా ఉంటుంది ఘనపరిమాణం వి టూ, ఎందుకంటే వ్యాకోచం అనేది ఉంటుంది. ఇక్కడ వి వన్ ఘనపరిమాణము తక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ప్రక్రియలో వాయువు పైన జరిపిన పని అనేది పీ వన్ వి వన్కి సమానము. ఇక్కడ పీ వన్ వి వన్ అనే పని జరుగుతుంది, పీ వన్ వి వన్కు సమానము. అలాగే ఇప్పుడు తక్కువ పీడనం ఉన్న భాగంలోకి పంపిన వాయువు స్థిర పీడనానికి వ్యతిరేకంగా ఇక్కడ వ్యాకోచం జరుగుతుంది. అప్పుడు ఘనపరిమాణము వి వన్ నుండి వి టూగా మారుతుంది మారుతుంది కాబట్టి ఈ ప్రక్రియలో వాయువు జరిపిన పని minus P two V two, ఇది గుర్తుంచుకోండి. ఈ ఇక్కడ minus P two V two పని జరిగింది, ఇక్కడ పీ వన్ వి వన్ అనే పని జరిగింది. అయితే ఇక్కడ వాయువు అనేది స్థిరోష్ణక ప్రక్రియ స్థిరోష్ణక పద్ధతిలో అధిక పీడన ప్రాంతం నుండి అల్ప పీడన ప్రాంతానికి ఒక సచ్ఛిద్ర ప్లగ్ గుండా పంపించబడింది. పంపించినప్పుడు ఆ వాయువు అల్పపీడన ప్రాంతంలోకి ప్రవేశించి వ్యాకోచం చెందుతుంది. వ్యాకోచం చెందడం వలన ఇక్కడ వాయువు యొక్క ఉష్ణోగ్రత తగ్గి వాయువు చల్లబడుతుంది. ఈ ప ఈ ప్రక్రియనే Joule Thomson ప్రభావం అంటారు. అంటే స్థిరోష్ణక పద్ధతిలో ఒక వాయువును అధిక పీడన ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతానికి ఓ సచ్ఛిద్ర ప్లగ్ గుండా పంపినప్పుడు వాయువు వ్యాకోచం చెంది చల్లబడుతుంది. ఇలా చల్లబడడాన్ని Joule Thomson ప్రభావము అంటారు, Joule Thomson effect. ఇందులో మనకు ఈ ఎక్స్పెరిమెంట్లో చూసాము రెండు రకాల పనులు జరుగుతున్నాయి. అయితే ఈ ప్రక్రియలో ఎంథాల్పీ అనేది స్థిరంగా ఉంటుంది, దాన్ని మనం ఇప్పుడు ప్రూవ్ చేయాలి. కాబట్టి ముందుగా ఈ ఎక్స్పెరిమెంట్లో ఈ ప్రక్రియలో వాయువు పైన జరిపిన పని plus P one V one, వాయువు జరిపిన పని minus P two V two. కాబట్టి ఈ నికర పని అనేది ఎంత? ఈ ప్రక్రియ మొత్తంలో వాయువు జరిపిన నికర పని P two V two minus P one V one అవుతుంది. అయితే స్థిరోష్ణక ప్రక్రియ అంటే మనకు తెలుసు క్యూ ఈక్వల్ టు జీరో. అయితే Q equal to delta E plus W ప్రథమ నియమం ప్రకారము, ఉష్ణగతిక ప్రథమ నియమం ప్రకారము Q equal to delta E plus W. అయితే క్యూ ఈక్వల్ టు సున్నా కాబట్టి స్థిరోష్ణక ప్రక్రియలో సున్నా equal to delta E plus W లేదా delta E equal to minus W. కాబట్టి delta E equal to minus P two V two minus P one V one. అయితే డెల్టా ఈ అంటే ఏంటి? E two minus E one equal to minus P two V two plus P one V one. So ఇక్కడ మనము సైడ్స్ చేంజ్ చేస్తే E two plus P two V two E one plus P one V one అవుతుంది.
అయితే మనకు తెలుసు ఎంథాల్పీ హెచ్ విలువ H equal to E plus P V. కాబట్టి ఈ ప్లస్ పివి స్థానంలో హెచ్ అనే దాన్ని తీసుకుందాం. ఇక్కడ E two plus P two V two అంటే హెచ్ టూ అని రాసుకోవచ్చు. E one plus P one అంటే H one. So H two equal to H one లేదా H two minus H one equal to zero. ఈ H two minus H one అంటే డెల్టా హెచ్కి సమానం కాబట్టి delta H equal to zero. కాబట్టి ఈ Joule Thomson ప్రభావము స్థిర ఎంథాల్పీ పరిస్థితుల్లో జరుగుతుందని మనకు అర్థమవుతుంది. ఈ ప్రక్రియ మొత్తంలో ఎంథాల్పీ అనేది స్థిరంగా ఉంటుంది. Joule Thomson ప్రభావం అంటే ఏంటంటే స్థిరోష్ణక పరిస్థితుల్లో వాయువును అధిక పీడన ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతానికి ఒక సచ్ఛిద్ర ప్లగ్ గుండా పంపినప్పుడు అది వ్యాకోచం వ్యాకోచం చెంది వాయువు ఉష్ణోగ్రత తగ్గి చల్లబడుతుంది. దీన్ని Joule Thomson ప్రభావం అంటారు. అయితే అన్ని వాయువులు కూడా సాధారణ సాధారణ పరిస్థితుల్లో వ్యాకోచం చెందించినప్పుడు చల్లబడవు. ఉదాహరణకి హైడ్రోజన్, హీలియం వంటి వాయువులను మనం ఇదే ప్రక్రియలో, ఇదే ఎక్స్పెరిమెంట్లో వ్యాకోచింపచేస్తే అవి చల్లబడవు. అవి ఇంకా ఉష్ణోగ్రత పెరుగుతుంది, వాటి ఉష్ణోగ్రత పెరిగి అవి వేడెక్కుతాయి. దానికి కారణం ఏంటో మనము చూద్దాం. Joule Thomson గుణకము ముందుగా Joule Thomson గుణకం అంటే ఏంటి? గుణకం అంటే ఇక్కడ డిటి బై డిపి హెచ్ స్థిర ఎంథాల్పీ వద్ద ఈ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి ఇక్కడ కింద హెచ్ అని ఉంటుంది. డిటి బై డిపి హెచ్, దీనిని Joule Thomson గుణకం అంటారు. అంటే ఏంటంటే ఇక్కడ పీడనంతో పాటు స్థిర ఎంథాల్పీ పరిస్థితుల్లో పీడనంతో పాటు ఉష్ణోగ్రతలో వాయువు ఉష్ణోగ్రతలో మార్పును Joule Thomson గుణకం అంటారు. అంటే ఒక వాయువుని స్థిర ఎంథాల్పీ వద్ద పీడనంతో దాని ఉష్ణోగ్రతలో మార్పు మార్పు చెందేదాన్ని Joule Thomson గుణకం అంటారు. దీన్ని న్యూ జేటీతో సూచిస్తారు. స్థిరోష్ణక పరిస్థితుల్లో వాయువును అధిక పీడన ప్రాంతము నుండి అల్పపీడన ప్రాంతమునకు ఒక పోరస్ ప్లగ్ గుండా వ్యాకోచింపజేసినప్పుడు వాయువు చల్లబడుతుంది. ఈ వ్యాకోచంలో వాయువు ఉష్ణోగ్రతలో తగ్గుదల అనేది దేనిపై ఆధారపడి ఉంటుందంటే తొలి ఉష్ణోగ్రత మీద అలాగే పీడనం మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఆధారపడేదాన్ని Joule Thomson గుణకం అని అంటారు. ఈ Joule Thomson గుణకం అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది ఇందులో. ఎందుకంటే ఈ Joule Thomson గుణకం విలువ సున్నా కంటే తక్కువ అంటే రుణాత్మకంగా ఉన్నప్పుడు మనము వాయువును వ్యాకోచింపచేస్తే స్థిరోష్ణక పరిస్థితుల్లో అది వాయువు అనేది వెచ్చబడుతుంది, చల్లబడదు. అలాగే ఈ న్యూ జేటీ Joule Thomson గుణకము సున్నా కంటే ఎక్కువగా ఉంటే, ధనాత్మకంగా ఉన్నప్పుడు వాయువు వ్యాకోచింపచేసినప్పుడు స్థిరోష్ణక పరిస్థితుల్లో వాయువు అనేది చల్లబడుతుంది. అదే ఈ Joule Thomson గుణకము శూన్యం ఉన్నప్పుడు ఉష్ణోగ్రత స్థిరంగా ఉంటుంది. అంటే వాయువు అక్కడ వ్యాకోచింపచేస్తే స్థిరోష్ణక ప్రక్రియల్లో వాయువు చల్లబడదు, అదేవిధంగా వాయువు వెచ్చపడదు, ఎలా ఉన్న ఉష్ణోగ్రత అలాగే ఉంటుంది. అయితే ఇక్కడ ఈ Joule Thomson గుణకం విలువ శూన్యంగా ఉన్నప్పుడు ఉన్న ఉష్ణోగ్రతను ఇన్వర్షన్ టెంపరేచర్ లేదా విలోమ ఉష్ణోగ్రత అంటారు. ఇలా శూన్యంగా ఉన్నప్పుడు ఆ ఉష్ణోగ్రతను విలోమ ఉష్ణోగ్రత అంటారు. ఈ విలోమ ఉష్ణోగ్రత చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఏ వాయువునైనా కూడా విలోమ ఉష్ణోగ్రత కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద స్థిరోష్ణక ప్రక్రియల్లో వ్యాకోచింపచేస్తే అప్పుడు అది చల్లబడుతుంది. అలా కాకుండా ఈ విలోమ ఉష్ణోగ్రత కంటే అధిక ఉష్ణోగ్రత వద్ద ఒక వాయువును స్థిర స్థిరోష్ణక పద్ధతిలో వ్యాకోచింపజేస్తే అప్పుడు ఆ వాయువు వెచ్చబడుతుంది. అంటే ఈ టిఐ ఇన్వర్షన్ టెంపరేచర్ లేదా విలోమ ఉష్ణోగ్రత కంటే ఎప్పుడైనా కూడా తక్కువ ఉష్ణోగ్రత వద్ద వాయువును వ్యాకోచింపచేస్తేనే అప్పుడు ఆ వాయువు ఉష్ణోగ్రత తగ్గి చల్లబడుతుంది. కాబట్టి విలోమ ఉష్ణోగ్రత అనేది చాలా ముఖ్యమైనది. అయితే ఇప్పుడు మన హైడ్రోజన్, హీలియం వాయువులు సాధారణ ఉష్ణోగ్రత వద్ద స్థిరోష్ణక పరిస్థితుల్లో వ్యాకోచం చెందిస్తే వెచ్చబడతాయి. కానీ వీటిని మనము వాటి విలోమ ఉష్ణోగ్రత కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద వ్యాకోచింప చేసినప్పుడు అవి చల్లబడతాయి. అయితే వీటి విలోమ ఉష్ణోగ్రతలు చాలా అంటే ఆ విలోమ ఉష్ణోగ్రత కంటే తక్కువ ఉష్ణోగ్రత తీసుకురావడం చాలా కష్టం. కాబట్టి వీటిని సాధారణ మన గది ఉష్ణోగ్రత వద్ద మాత్రము ఇవి వ్యాకోచింపచేస్తే వేడెక్కుతాయి. అయితే ఈ విలోమ ఉష్ణోగ్రత విలువ T I equal to two A by R B. దీని ఫార్ములా ఇన్వర్షన్ టెంపరేచర్ టిఐ లేదా విలోమ ఉష్ణోగ్రత T I equal to two A by R B. A మరియు బి అనేవి వాండర్వాల్ స్థిరాంకాలు. ఏ మరియు బి అనేవి వాండర్వాల్ స్థిరాంకాలు. ఈ న్యూజేటీని ఇలా కూడా రాసుకోవచ్చు, do T by do P H. Okay, so ఇది Joule Thomson ప్రభావము, అలాగే Joule Thomson గుణకం.